నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా ఉంది, I'm the rose of Sharon and the lily of the valleys. షారోను పొలము, షారోను అనగా మైదానము అని అర్థం. ఈ మైదానమును గూర్చి మనం ఆలోచిస్తే రెండు సత్యాలు మనకు తెలుస్తాయి. ఒకటి పచ్చిక. మైదానంలో పచ్చిక ఉంటుంది. పచ్చిక అనగానే దావీదు మహారాజు మనకు గుర్తుకొస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును. పచ్చిక అనగానే దావీదు మహారాజు గుర్తు వస్తాడు. పుష్పము అనగానే సొలొమోను రాజు గుర్తుకొస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ షారోను గూర్చి మనము అర్థం చేసుకోవాలి. ఈ షారోను అంటే మైదానం అని చెప్పాను కదా. ఈ షారోను మైదానానికంటే ముందుగా ఏ రీతిగా ఉందో యెషయా భక్తుడు వ్రాశాడు అండి. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా ఉంది. దేశము దుఃఖించి క్షీణించుచున్నది, లెబానోను సిగ్గుపడి వాడిపోచున్నది, షారోను ఎడారి అయిను. చూచారా, షారోను ఎడారిగా ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం ఇప్పుడే చదివాం. అది ఎడారి కాదు. అదే యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనం చూడండి. కర్మెలు షారోనుకున్న సొగసు దాని కుండును, సొగసైన ప్రాంతం ఈ యొక్క షారోను. అది మొట్టమొదటిగా ఎడారిగా చేయబడింది. ఎడారి అయిన ఈ షారోను సొగసుగా మార్చబడినట్లుగా మనం చూస్తాం. అది సొగసైన ప్రదేశం మాత్రమే కాదు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుతున్నాను. నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల మేత భూమి అగును. దైవనామానికి స్తోత్రం. షారోను మైదానము గొర్రెల మేత భూమి అగును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులరా, ఇక్కడ రాయబడిన మాట ఏమిటనగా, షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. షారోను గూర్చి వ్రాయబడింది. షారోను గొర్రెల మేత భూమి అవుతుంది, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. ఈ ఆకోరు లోయ అనే మాట మనం చదివినప్పుడు కానీ ఆలోచిస్తున్నప్పుడు కానీ మన మనస్సులు యెహోషువ గ్రంథం మీదకు వెళ్తాయి. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఇరవై నాలుగవ వచనాన్ని నుంచి చదువుతున్నాను. తరువాత యెహోషువయు ఇశ్రాయేలు అందరూ జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను కుమార్తెలను, ఎద్దులను గాడిదలను మందను డేరాను వాని కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీ వేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా ఇశ్రాయేల్ అందరూ అతనిని చావగొట్టిరి. వారిని రాళ్ల చేత కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మళ్ళుకునెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు వచ్చిన. ఆకోరు లోయ అనే మాట మీద ఒకటి అని ఉంది. దాని క్రింద ఏమి రాయబడి ఉంది? బాధ లోయ అని రాయబడి ఉంది. ప్రియులరా, నేను మనం చేసేది ఏమిటనగా అది బాధ కలిగించే లోయ. కానీ ఆ లోయను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు అనగా, ఆకోరు లోయను నేను నిరీక్షణ ద్వారముగా చేస్తాను. ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉంటుంది అని పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యంలో వ్రాయించాడు.